బాపట్ల జిల్లాలో తనపై నమోదైన ఫిర్యాదుపై ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం సోమవారం గుంటూరు సిద్ధార్థ నగర్లోని క్యాంపు కార్యాలయంలో స్పందించారు. గ్రానైట్ ఫ్యాక్టరీ ఒప్పందాల్లో తాము వాటాదారులమని, తనపై మల్లికార్జున చేసిన ఆరోపణలను నిరూపించాలని సవాల్ విసిరారు. మల్లికార్జున వేరొకరితో ఒప్పందాలు కుదుర్చుకుని అప్పుల పాలయ్యాడని తెలిపారు.
నేను ఆల్రెడీ ఒక ఫ్యాక్టరీ లీజుకు చేస్తున్నాను కదా, సరే 2 ఫ్యాక్టరీలు ఇచ్చినట్టయితే నేను తీసుకుంటానని మా సన్ తెలియపరచడం జరిగింది. దానికి అంగీకరించేసేసి, ఎందుకంటే ఆల్రెడీ నేను ఇంకో ఫ్యాక్టరీ లీజుకు చేస్తున్నాను కదా, దానికి అంగీకరించేసేసి ఒక రేటు కుదిరించుకొని, ఒక రేటు సుమారుగా మరి 2,40,00,000 రూపాయలకి కుదిరించుకొని అగ్రిమెంట్ చేసుకోవటం జరిగింది. ఈ అగ్రిమెంట్ చేసుకునే సమక్షంలో సుమారుగా 5 మంది పెద్ద మనుషులు అతనే తీసుకొచ్చారు. మార్టూరు నుంచి, అక్కడ మార్టూరు నుంచి తీసుకొచ్చారు. సుమారుగా మంచి సుహృద్భావ వాతావరణంలో అందరు కలిసేసి అప్పటి వరకు వ్యాపార లావాదేవీలన్నీ కూడా చూసుకొని ఒక అగ్రిమెంట్ జెంటిల్మెన్ అగ్రిమెంట్ లాగా ఆన్ పేపర్ తయారు చేశారు. తయారు చేసిన క్రమంలో దాంట్లో అతను ఏంటంటే, అతనికి ఇచ్చిన వెసులుబాటు ఏంటంటే, ఒకవేళ ఇది 2,40,00,000 తక్కువనే భావించినట్టయితే, ఎందుకంటే అప్పటికి నాకు కొంత డబ్బులు ఇవ్వాలి అంటే ఒకవేళ భావించినట్టయితే అది నువ్వు 3 కోట్లకు అమ్ముకో, 5 కోట్లకు అమ్ముకో, మా డబ్బులు మాకు డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అన్న చేయాలి, లేకపోతే డిసెంబర్ తర్వాత అయితే నువ్వు ఎవరికి అమ్ముకున్నా కానీ మాకు 2 రూపాయలు ఇంట్రెస్ట్ కట్టివ్వాలి అనేది మా అగ్రిమెంట్ చేసుకున్నాము. సో డిసెంబర్ తర్వాత అతను అసలు కనపడకుండా తిరుగుతూ ఉన్నాడు, ఫోన్లు లిఫ్ట్ చేయడం చేయకపోతే ఒకరోజు అతని గురించి ఎంక్వైరీ చేస్తే ఈ ప్రాపర్టీస్ అప్పటికే ఒక వెంకట్ అమెరికాలో ఉంటాడు ఇతను. ఇతని దగ్గర సుమారుగా కోటి రూపాయల చిల్లర ఈ ఫ్యాక్టరీలు అమ్ముతానని కోటి రూపాయల చిల్లర వెంకట దగ్గర తీసుకున్నాడు. తర్వాత గొర్రె శ్రీనివాస్ అనే అతని దగ్గర మరి తాకట్టు పెట్టి తీసుకున్నాడు. మోహన్ రెడ్డి అనే దగ్గర మరి తాకట్టు పెట్టి ఒక దీనిలో ఉన్నదాన్ని తాకట్టు పెట్టి మోహన్ రెడ్డి దగ్గర తీసుకున్నాడు, గొర్రె శ్రీనివాస్ దగ్గర తీసుకున్నాడు. సంతమావులూరులో పెద్ద వెంకటరెడ్డి అని పెద్ద మనిషి ఉన్నారు, ఆయనకి దగ్గర కూడా ఒక 40 సెంట్లు చేసేసి తీసుకోవటం జరిగింది. వీటన్నిటిని ఎవరికి తెలియకుండా వాళ్ళకి నీకు చేస్తా, నీకు చేస్తా, నీకు చేస్తానని అంటూ, సో ఒకరోజు ఆల్ ఆఫ్ సడన్ జూన్ జూన్ నెలలో నేరుగా ఫ్యాక్టరీ మీదకి వెళ్ళేసేసి దొమ్మి చేసేసి అక్కడున్న మేనేజర్ని వాళ్ళని బంధించేసి అక్కడున్న వస్తువుల్ని తర్వాత అవన్నీ కూడా వైర్లు గీర్లు అన్నీ కూడా మోసుకుని పోయినవన్నీ కూడా ట్రాక్టర్లు వేసుకుని వెళ్ళడం జరిగింది. ఇది ఆ రోజే కంప్లైంట్ ఇచ్చాము సంతమాగులూరు పోలీస్ స్టేషన్లో రికార్డెడ్ కంప్లైంట్ ఇచ్చాము. దాని మీద ఏ నిర్ణయం తీసుకోకపోతే తర్వాత గ్రీవెన్సెస్లో.